MPJ న్యూస్కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. అభివృద్ధి చూసి ఓర్వలేక వైసీపీ హైడ్రామా గురజాల నియోజకవర్గ జనసేన సమన్వయకర్త కటికం అంకారావు అన్నారు. శనివారం గురజాలలోని టిడిపి కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఇటీవల అరెస్టు అయిన వైసీపీ కార్యకర్త హరికృష్ణ, వైసీపీ నాయకులపై కూటమి నాయకులు మండిపడ్డారు. హరికృష్ణపై గతంలో రౌడీ షీటర్గా ఎన్నో కేసులు ఉన్నాయి అని అన్నారు.
గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు ఈ పది నెలల మాసంలోనే రాష్ట్ర వ్యాప్తంగా మొన్న ఆర్థిక సంవత్సరం పదిహేనో బడ్జెట్లో పదిహేను వందల కోట్లు రిలీజ్ అవుతే కేవలం గురజాల నియోజకవర్గానికి మూడు వందల కోట్లు రిలీజ్ అయ్యింది కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికీ మీడియా ముఖంగా కూడా తెలియజేస్తా ఉన్నాను. ఆ మూడు వందల కోట్లలో నియోజకవర్గ వ్యాప్తంగా డెవలప్ చేస్తా ఓ పక్క ఫ్లైఓవర్ బ్రిడ్జికి శంకుస్థాపన చేశాం. దీన్ని చూసి గౌరవ మాజీ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి వారవలేక ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో ఒక అల్లరి సృష్టించాలి, ఒక అలజడి తీసుకురావాలి, గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు మీద ఒక బురద చల్లాలనే ఒక తాపత్రయంతో సంబంధం లేనటువంటి వ్యక్తిని ఇందులోకి ఇన్వాల్వ్ చేశారు. అతనే ఏదైతే తంగెడ గ్రామానికి సంబంధించినటువంటి ఉప్పుతోళ్ళ హరికృష్ణ, ఇతని మీద రెండు షార్ట్ షీట్లు కూడా నమోదై ఉన్నాయి. ఈ రౌడీ షీటరు గత ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో అక్కడ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారికి ఆ గ్రామంలో అత్యధిక మెజార్టీ వస్తుందని ముందుగానే పసిగట్టి ఆ స్థానిక ఏదైతే ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి వాటన్నిటిని కూడా ఈవీఎంల్ని తగలబెట్టేటటువంటి క్రమంలో కూడా అతను పెట్రోల్ బాంబులు కూడా వేసి అక్కడ ఎవరైతే దివ్యాంగులు ఒక ఇద్దరు ఉన్నారో వారిద్దరికి పాపం జీవనాధారమైనటువంటి పంచర్ షాపులు పెట్టుకుని జీవనం సాగిస్తూ ఉంటే వాటి మీద కూడా ఆక్రమంగా వాళ్ళు ఈ ఇద్దరు దివ్యాంగులకు సంబంధించినటువంటి మీ ఇద్దరి మీద కూడా పెట్రోల్ బాంబులు దాడి చేశారు. అప్పుడు తొమ్మిది బైకులు కూడా దహనం అయ్యాయి. అప్పటికి వాస్తవానికి కూడా కూటమి ప్రభుత్వం మనం అధికారంలోకి రాలేదు. కానీ సంఘటన తెలుసుకున్నటువంటి గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు తక్షణం ఎలక్షన్ అనంతరం కూడా ఆ గ్రామం వెళ్ళి ఆ వారిద్దరిని కూడా పరామర్శించి ఒకరికి లక్ష రూపాయలు, ఒకరికి యాభై వేల రూపాయలు తక్షణ ఆర్థిక సాయం చేసినటువంటి వ్యక్తి గౌరవ శాసనసభ్యులను కూడా నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే కాసు మహేష్ రెడ్డి ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని ఓర్వలేక ఉప్పుతోళ్ళ హరికృష్ణను అడ్డం పెట్టుకొని చేసేటటువంటి నీచ రాజకీయం నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. నేను మహేష్ రెడ్డికి ఒకటే సవాల్ విసురుతా ఉన్నాను. ఏదైతే ఎలక్షన్స్ లో నియోజకవర్గంలో ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానని నువ్వు మాట ఇచ్చావో, నీకు దమ్ముంటే, నీకు చిత్తశుద్ధి ఉంటే, మీరు నిజంగా రాజకీయ పక్షపాతి అయితే మీరు ఇచ్చినటువంటి సవాళ్ళను స్వీకరించి తక్షణమే రాజకీయ సన్యాసం చేసి గురజాల నియోజకవర్గాన్ని వదిలిపెట్టుకోవాలని కూడా నేను మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాను.
నియోజకవర్గ అభివృద్ధిని చూసి ఓర్వలేక ఇటువంటి ఉప్పుతోళ్ళ హరికృష్ణని తీసుకొచ్చి ఇటువంటి వ్యక్తుల్ని ఎంతో మందిని తీసుకొచ్చి నియోజకవర్గం మీద రుద్దుదలను చూస్తే కూటమి నాయకులు ఎవరు కూడా చూస్తూ ఊరుకోబోమని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. లా అండ్ ఆర్డర్కి ఎక్కడ కూడా ఆటంకాలు లేకుండా నియోజకవర్గంలో గత సంవత్సర కాలం కూడా ఎవరికి ఆపద వచ్చినా, ఇంక్లూడింగ్ వైఎస్ఆర్సీపీ నాయకులకు ఆపద వచ్చినా తక్షణమే నన్ను సంప్రదించండి అని చెప్పేసి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి న్యూస్ గ్రూపుల్లో యరపతినేని శ్రీనివాసరావు గారి నెంబర్ రిలీజ్ చేసినటువంటి గొప్ప ఘనత మా ఎమ్మెల్యేదని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు పిచ్చి పిచ్చి వేషాలు మానుకోవాలని కూడా హితవు పలుకుతా ఉన్నాను. ఏదైతే ఇప్పుడు మిత్రులు చెప్పిన మాట ప్రధానంగా నిన్న వచ్చినటువంటి సబ్జెక్ట్ దగ్గరకు వచ్చి హైడ్రామా క్రియేట్ చేసినటువంటి అంబటి రాంబాబు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను. మీ వీడియో నేను క్లుప్తంగా చూశాను. ఆ వీడియోలో మీరు మాట్లాడేటువంటి మాటల్లో డైరెక్ట్గా మీరే ఒప్పుకున్నారు. ఏదైతే ఉప్పుతోళ్ళ హరికృష్ణ ఎలక్షన్స్ ముందు తంగెడ గ్రామంలో హైడ్రామా చేశాడు, పెట్రోల్ బాంబులు వేశాడు.